దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర. జై గురుదేవ దత్త.
గురుచరిత్రలోని అతి శక్తివంతమైన నాలుగు దత్త స్తోత్రాలు ఈ వీడియోలో చూద్దాము. ఈ నాలుగు స్తోత్రాలు మన జీవితంలోని కష్టాలను తొలగించి సౌభాగ్యాన్ని వృద్ధి చెందిస్తుంది. అలాగే సంతానాన్ని ప్రసాదిస్తుంది, దారిద్ర్యాన్ని తొలగించి సంపదనిస్తుంది.
అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబర స్మతృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవసంకటాత్ అన్న శ్లోకాన్ని యథాశక్తిగా జపం చేస్తే మన జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి.
జీవయామాస భర్తారం మృతం సత్యాహి మృత్యుః మృత్యుంజయ సహ్యోగీంద్ర సౌభాగ్యం మే ప్రయచ్చతు అన్న శ్లోకాన్ని యథాశక్తిగా జపం చేస్తే సౌభాగ్యము వృద్ధి చెందుతుంది. దూరీకృత్య పిశాచార్తిం జీవయిత్వా మృతం సుతం యోబూదభీష్టదః పాతు సనః సంతానవృద్ధికృత్ అన్న శ్లోకాన్ని యథాశక్తిగా జపం చేస్తే సంతానాన్ని ప్రసాదిస్తుంది. దరిద్ర విప్రగేహే యః శాకం భుక్తోత్తమ శ్రియం దదౌ శ్రీదత్తదేవః దారిద్రత్ శ్రీప్రదోవతు
అన్న శ్లోకాన్ని యథాశక్తిగా జపం చేస్తే అన్ని దరిద్రాలని తొలగించి సంపదనిస్తుంది.
శ్రీ dattatreya swamy వారి మంత్రాలు జపించడం వలన మన జీవితంలోని నెగటివ్ ఎనర్జీలను తొలగించి మన చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తుంది. అలాగే మానసిక అశాంతి, ఆందోళన, ఆవేశము, నెగటివిటీని తగ్గించి ఆంతర్య శాంతి కలిగిస్తాయి. ఈ మంత్రాలు జ్ఞానము, శాంతి, ఆధ్యాత్మిక అభివృద్ధి దారి పెడతాయి. హృదయపూర్వక విశ్వాసంతో కనుక చెయ్యగలిగితే స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతాము. ఎక్కువగా ఒత్తిడిని పెట్టుకోకుండా, అలాగే ఏదో జరిగిపోవాలి అనే ఆశలు పెంచుకోకుండా నిత్యము సాధన చేస్తూ ఉండండి. సంక్షిప్తంగా చెప్పాలంటే స్వామివారి మంత్రాలు మన మనస్తత్వానికి రక్షణ, శాంతి, జ్ఞానము, ఆరోగ్యము మరియు అన్ని భాగ్యాల్ని ప్రసాదించే శక్తివంతమైన ఉపకరణాలు. దీన్ని సరైన స్వరంలో, విశ్వాసంతో మరియు నియతంగా జపించడం ద్వారా మీరు మీ జీవితంలో అనేక విధాలుగా మార్పులు గమనించవచ్చు. జై గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.